ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఓం సాయి రామాయ నమః. ఇవాళ నేను పృథు మహారాజు యొక్క చరిత్ర చెప్పబోతున్నాను. శ్రద్ధగా వినండి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు మీకు కలుగుతాయి. ఒకానొక సమయంలో అంగమహారాజుకి పుత్రులు లేనందువలన తను ఒక యజ్ఞాన్ని సంకల్పించాడు. ఆ యజ్ఞం పూర్తయిన తరువాత ఒక పాయస పాత్ర లభించింది. ఆ పాయసాన్ని స్వీకరించడం వలన తనకు పుత్ర సంతానం కలుగుతుందని ఆ యాగంలో ఉన్న ఋత్విక్కులు చెప్పడం జరిగింది. ఆ పాయసాన్ని స్వీకరించడం వలన అంగమహారాజుకు సుమేధకు వేణుడు అనే కుమారుడు జన్మించాడు. ఈ వేణుడు పుట్టుక చేతనే చాలా క్రూరమైన స్వభావంతో ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజల పట్ల చాలా క్రూరంగా ప్రవర్తించేవాడు. దీనివల్ల కొద్ది రోజుల తర్వాత అంగమహారాజు తన పుత్రుడు ఎంత చెప్పినా మారడం లేదని తెలిసి అంగమహారాజు తన కుటుంబాన్ని వదిలి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. తరువాత ఈ వేణుడు తన స్వభావాన్ని మార్చుకోలేనందువలన రాజ్యంలో కరువు కాటకాలు వచ్చినాయి. ఈ వేణుడు ఎక్కడ యజ్ఞము యాగము జరిపించలేనందువలన పరిస్థితులు చాలా దారుణంగా మారాయి. అందువలన ఋషులు రాజు యొక్క మనసును మారుద్దామని చెప్పి తన రాజ్యానికి వచ్చి వేణుని దగ్గర చెప్పారు. నీవు నీ ప్రవర్తన మార్చుకుంటే యజ్ఞము యాగము మళ్ళా జరిపించడం వలన మనకు శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో వర్షాలు పడతాయి అని చెప్పడం జరిగింది. కానీ వేణుడు తన స్వభావాన్ని మార్చుకోలేదు. అంతేకాక ఋషుల పట్ల చాలా తీవ్రమైన పదజాలాన్ని వాడడం వలన ఋషులు ఒక్కసారి హుంకారం చేయడం వలన ఆ హుంకారానికి ఆ వేణుడు మరణించడం జరుగుతుంది. కానీ వేణుడి యొక్క తల్లి మృత్యువు యొక్క కుమార్తె కాబట్టి ఆ సుమేధ వేణుడి యొక్క దేహాన్ని అలాగే ఉంచడం జరుగుతుంది. ఋషులు రాజు లేనందువలన రాజ్యం సుభిక్షంగా ఉండదని తెలిసి ఋషులు తమ తపశ్శక్తితో వేణు యొక్క శరీరం నుంచి ఒక పుత్రుణ్ణి పుట్టియాలని చెప్పి ఆరని మదనం చేస్తారు. ఋషుల యొక్క ప్రార్థనకి మెచ్చి శ్రీ మహావిష్ణువే పృథు మహారాజుగా వేణుడి యొక్క శరీరం నుంచి ఆవిర్భవిస్తాడు. ఆ పృథు మహారాజు పుట్టిన వెంటనే యవ్వనాన్ని స్వీకరించి ప్రజల యొక్క కష్టాలను తీర్చడానికి గోవు యొక్క భూమాతని ప్రార్థిస్తాడు. భూమాత ఈ వేనుడు క్రూరంగా పరిపాలించడం వలన తన ఓషధి శక్తిని వెనక్కి లాగేస్తుంది. ఆ ఓషధి శక్తి వెనక్కి లాగేయడం వలన భూమిలో పంట వేసిన తర్వాత కూడా ఎక్కువ పంట మనకు పృథు మహారాజు భూమాతని ప్రార్థించడం వలన భూమాత తన ఓషధి శక్తిని పాల రూపంలో నేను విడిచిపెడతాను అని చెప్పి గోస్వరూపంలో దర్శనమిస్తుంది. స్వయంభూ మనువుని పృథు మహారాజు పిలుస్తాడు, ఆ గోవు యొక్క పాలను పితకమని. స్వయంభూ మనువు ఆ గోస్వరూపంలో ఉన్న భూమాత యొక్క శిరములని పట్టుకొని పాలని పితికి ఆ ఓషధి శక్తి రూపంలో ఉన్న పాలని భూమిపైన చల్లడం వలన విశేషమైన పంటలు పండుతాయి. అంతేకాకుండా ఈ పృథు మహారాజు ఎన్నో పర్వతాలను పగలగొట్టి నేలని సదును చేస్తాడు. దానివల్ల కొన్ని వేల ఎకరాలమైన భూమి సాగులోకి వస్తుంది. పృథు మహారాజు యొక్క అనుగ్రహం వలన, భూమాత యొక్క అనుగ్రహం వలన భూమిపైన విశేషమైన పంటలు పండుతాయి. దానివల్ల ప్రజలు చాలా ఆనందంగా జీవిస్తారు. అలాగే ప్రజలు యజ్ఞము, యాగము ఇవన్నీ చేసి శ్రీ మహావిష్ణువు యొక్క ప్రీతి పొందుతారు. అలాగే పృథు మహారాజు ఎన్నో యజ్ఞాలు, యాగాలు చేస్తాడు. ఒకానొక సందర్భంలో తను యజ్ఞం చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనాన్ని లభిస్తుంది పృథు మహారాజుకి. అప్పుడు పృథు మహారాజు తనకి గొప్పగా శ్రీ మహావిష్ణువుని అర్చించే విధంగా తనకు వరం ఇయ్యమని చెప్పి అడుగుతాడు. అందుకనే మనకు నవవిధ భక్తులలో పృథు మహారాజు కూడా ఒకడు. నవవిధ భక్తులలో మొదటిదైనది శ్రవణం. శ్రవణం అంటే వినుట. వినుటకి మనకు పరీక్షిత్ మహారాజును ఉదాహరణగా చెప్తారు. స్మరణం అంటే శ్రవణం, కీర్తనం, తలుచుకొని ఎక్కువ చెప్పడం అంటే పొంగిపోయి చెప్పడం. అంటే మీకు దీనికి ఉదాహరణ వచ్చి శుక మహర్షిని చెప్తారు. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, తలుచుకొని తలుచుకొని మోక్షం పొందుట అంటే మనకి ఈ ప్రహ్లాదుడి గురించి చెప్తారు. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం. పాదసేవనం అంటే అమ్మ లక్ష్మీదేవమ్మని ఉదాహరణగా చెప్తారు. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం. అర్చనం అనే దానికి పృథు మహారాజుని ఉదాహరణగా చెప్తారు. వందనం. వందనం అంటే అక్రూరుడు. Bhagavatam లో అక్రూరుడిని యొక్క నమస్కారాన్ని ఉదాహరణగా చెప్తారు.
దాస్యం అంటే హనుమంతుణ్ణి ఉదాహరణగా చెప్తారు. సఖ్యం అంటే అర్జునుడిని ఉదాహరణగా చెప్తారు. ఆత్మనివేదనం అంటే బలి చక్రవర్తిని ఉదాహరణగా చెప్తారు. ఇలా నవవిధ భక్తుల్ని ఉదాహరణగా చెప్తారు. అలా పృథు మహారాజు ఎన్నో సంవత్సరాలు ధర్మబద్ధంగా పరిపాలించాడు. ఒకానొక సందర్భంలో పృథు మహారాజుకి సనక, సనందన, సనత్కుమార మహర్షుల యొక్క దర్శనాన్ని పొందుతాడు. అలా ఆ మహర్షుల యొక్క అనుగ్రహం వలన పృథు మహారాజు తపస్సు చేసి శ్రీ మహావిష్ణువులోకి ఐక్యమవుతాడు. పృథు మహారాజు యొక్క భార్య పేరే అర్చిస్సు. ఆమె కూడా పృథు మహారాజుతో పాటు శ్రీ మహావిష్ణువులోకి ఐక్యమవుతుంది. అలా పృథు మహారాజు ఎన్నో సంవత్సరాలు ధర్మబద్ధంగా ప్రజలను పరిపాలించడం వలన భూమాతకి పృథివీ అని చెప్పి పేరు కూడా వచ్చింది. ఈ వీడియోలో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దయచేసి నన్ను క్షమించండి. నేను ఈ వీడియో చిన్నగా చేయాలని ఎందుకు అనుకున్నానంటే Koteswar rao గారి మహాభాగవతాన్ని నేను విన్నాను. సో దాన్ని ఇన్స్పైర్ అయ్యి నేను ఈ వీడియోని చాలా చిన్నగా చేశాను. తక్కువ సమయంలోనే మీరు వినొచ్చు, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చు. ఓం సాయి రామాయ నమః.